గతంలో Tirupati ఎమ్మెల్యే పర్సనల్ సెక్రటరీగా పనిచేసిన వ్యక్తి వైకాపా పాలనలో Tirupati లో పలుచోట్ల కబ్జాలకు పాల్పడ్డాడని, ఇతనిపై వెంటనే విచారణ జరిపి అధికారులు చర్యలు తీసుకోవాలని బాధితులు టీడీపీ నాయకులు శరత్ రాయల్ డిమాండ్ చేశారు. Tirupati ప్రెస్ క్లబ్ లో సోమవారం మీడియా ముందు గోవర్ధన్, తరుణ్, దిలీప్, అడ్వకేట్ శరత్ తదితరులతో కలిసి శరత్ రాయల్ మాట్లాడుతూ స్థానిక మంచినీళ్ళగుంట ప్రాంతంలోని రెండెకరాల బలిజ భవన్లో నూట ఇరవై అంకణాల స్థలాన్ని కబ్జా చేసి అందులో యాభై అంకణాలలో ఇల్లు నిర్మించుకున్నారని తెలిపారు. తక్షణం అధికారులు ఈ స్థలంను తిరిగి బలిజ భవన్కు ఇప్పించాలని డిమాండ్ చేశారు. అలాగే ఉపాధ్యాయ నగర్ మరియు ఇరవై మూడవ డివిజన్ బాలాజీ కాలనీ ప్రాంతం కేంబ్రిడ్జ్ స్కూల్ వద్ద ఊటగుంట తదితర చోట్ల Tirupati ఎమ్మెల్యే తానే అన్న స్థాయిలో కబ్జాలకు పాల్పడ్డాడని ఆరోపించారు. పైన బ్రహ్మానందం లాగా కనిపించే ఇతను విలన్ రామిరెడ్డి లాగా గత ఐదేళ్లు Tirupati నగరాన్ని ఏలినాడని, అందులో తన కుటుంబం కూడా బలైందని విలేకరులకు తెలియజేశారు. రెండు వేల ఇరవైలో తన కుటుంబంతో కలిసి ఇదే ప్రెస్ క్లబ్లో ఫిర్యాదు చేశానని శరత్ రాయల్ గతాన్ని గుర్తు చేశారు. తనపై తప్పుడు కేసులు పెట్టి హౌస్ అరెస్టులు కూడా చేశారని మీడియాకు తెలియజేశారు.
ఆయన ఇరవై మూడో వార్డు కార్పొరేటర్ అయినా కూడా ఆయన మార్నింగ్ కార్యకలాపాల నుంచి రాత్రి కార్యకలాపాల వరకు ఇరవై తొమ్మిదో వార్డుకు వచ్చుకొని అక్కడ లేనిపోని హంగామాలు సృష్టిస్తా అన్ని చేసుకుని ఉంటూ ఉంటాడు. మనందరికీ తెలిసిందే, గతంలో ఆయన ఇల్లు కట్టాడు. ఆ ఇల్లు ఏ రకంగా కట్టాడు అంటే తొమ్మిది వందల యాభై ఒకటి సర్వే నెంబరు అప్పటి గౌరవశ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మా బలిజలకి ఎంతో ప్రేమపూర్వకంగా దాదాపు రెండు ఎకరాల స్థలాన్ని ఎల్ఐసి రోడ్డు నడిబొడ్డున బలిజల కేటాయించడం జరిగింది. ఈ స్థలాన్ని ఈ డ్రామస్వామి వెంకటేశ్వర్లు ఏం చేసినాడు అయ్యా అంటే సుమారు నూట ఇరవై ఎకరాలు కబ్జా చేసి యాభై ఎకరాలు ఇల్లు కట్టుకొని దానికి దొంగ డాక్యుమెంట్లు సృష్టించుకొని తన ఏదో పూర్వీకుల నుంచి వచ్చిన ఆస్తిలాగా తన పబ్బం గడుపుకుంటూ ఉన్నాడు. ఇది మాకు, నేను ఆ ఏరియా కాపురస్తుడిగా నాకు తెలుసు ఆ స్థలం కథ ఏంది, దాని కథా కమాషి ఏందని. నేను ఇరవై తొమ్మిదో వార్డు, ఆయన ఇంటి డోర్ నెంబర్ కూడా one dash four dash four seventy three, మా ఇంటి డోర్ నెంబర్ కూడా one dash four dash four seventy three. అప్పుడు పంతొమ్మిది వందల ఎనభై రెండులో మాకు చంద్రగిరి తహసీల్దార్ గారు మా అవ్వ కే ఏ రాజమ్మనాయంకి పట్టా ఇవ్వడం జరిగింది. ఈ పట్టా ఇచ్చిన అతనికి ఇచ్చిన ల్యాండ్ మేము చూస్తే అదొక మురికి గుంట, ఊటగుంట. మా వీధి పేరే ఊటగుంట. ఆ ఊటగుంట పేరు ఎట్టయ్య వచ్చిందంటే ఇతను కబ్జా చేసిన స్థలము ఊటగుంట ప్రదేశము. ఈ కబ్జా అనంతరము ఎనభై రెండు నుంచి మాకు ఎంజాయ్మెంట్ లేదు. రెండు వేల ఎనిమిదిలో ఆయన కొనుగోలు చేశాడని ఆయనకి ఎంజాయ్మెంట్ ఇచ్చారంట. సంబంధిత తహసీల్దార్ కూడా ఎంక్వైరీ చేయాలని నేను కోరుతున్నా. ఒకేసారి నలభై మంది యాభై మంది మాపును పంపిస్తాడు ఇంటికి. నలభై యాభై మంది పంపించి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు. మా నాన్న స్వయాన ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, మా చిన్న చెల్లి అడ్వకేట్ అయినా కూడా మా ఇంటి పైకి దాడులు పంపించి మా అమ్మ మా నాన్న పైన దాడులు, మా చెల్లిని అదే వెస్ట్ పోలీస్ స్టేషన్ మీద కొట్టినా కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేసేది అతనే.